హలో అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనం బ్లౌజ్కి మెడ పీస్ ఎలా వేయాలో అయితే చూసేద్దాం. సో మనం ఫస్ట్ బ్లౌజ్ అంతా ఇలా డాట్స్ వేసుకొని క్రాస్ బెల్ట్ అలాగే ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు అన్నీ వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ ఫ్రంట్ కలిపి షోల్డర్లు జాయిన్ చేసుకున్న తర్వాత క్రాస్ పీసులన్నీ తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. అన్నీ జాయిన్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలవుతుంది మనకి మెడపట్టి? ఉక్సులు పట్టి వైపు. అంటే మనం ఇలా ఇలా పైనుంచి కుట్టి దీన్ని ఇలా లోపలికి తిప్పుతాం, ఓకేనా? కాబట్టి మనం ఎప్పుడైనా సరే మెడపట్టి వేసుకునేటప్పుడు పైనుంచి వేసుకోవాలన్నమాట. ఉక్సులు పట్టి నుంచి మొదలవుతుంది, పై వైపు నుంచి లోపలికి తిప్పుకునేది మెడ. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం రెడీ చేసుకున్న ఈ మెడ పీస్కి పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఒక పాదం అంతా గ్యాప్, పాదం అంతా ఖర్చు ఉంచుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలా మెడ రౌండ్ తిరిగే దగ్గర మనం ఇలా ఇలా తిప్పకూడదు. మనం ఈ రౌండ్ని పాదాన్ని కూడా రౌండ్గానే తిప్పాలన్నమాట. ఎలా తిప్పుతానో నేను ఒకసారి చూ చూపిస్తాను చూడండి. మెడ జాయింట్ వేసుకునేటప్పుడు ఎక్కడ క్లాత్, ఈ క్లాత్ అయినా సరే ఈ క్లాత్ అయినా సరే ఎక్కడ సాగదీయకూడదు, గుంజకూడదు అనమాట. ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఈ ఖర్చులన్నీ ఇలా బ్యాక్ పార్ట్ వైపుకి అనుకోవాలి. ఈ రౌండ్ వచ్చి బ్యాక్ పార్ట్కి రౌండ్కి వచ్చినప్పుడు ఇలా సెట్ చేసుకొని మన చెయ్యి కూడా రౌండ్గానే తిరగాలి. మన చెయ్యి రౌండ్గా తిరగాలి, అలాగే మిషన్ పాదం కూడా రౌండ్గా వచ్చేలాగా తిప్పుకోవాలన్నమాట. ఒకవేళ కొత్తవారు ఎవరైనా తెలియదు తెలియలేదు అనుకుంటే మాత్రం ఇలా పాదాన్ని ఎత్తుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పండి, అంతేలే కానీ ఇలా స్ట్రైట్గా పెట్టి మాత్రం కుట్టే కాకండి. అదేమవుతుందంటే ఈ మెడ అనేది సాగిపోయి లూజ్ వచ్చేస్తుంది అనమాట. నిదానంగా కుట్టండి, ఏం కంగారు ఏమీ అవసరం లేదు. కుట్టంగా కుట్టంగా మనకేంటంటే అలవాటు అయిపోతుంది కాబట్టి మనకి మొత్తం పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత స్పీడ్గా అనేది కుట్టుకోవచ్చు. కాజా పట్టి దగ్గర ఎండ్ అవుతుంది అనమాట. దీనికి కూడా ఒక పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్స్ తిరిగేది ఉంటుంది కదా, ఇక్కడ చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి, ఎందుకంటే అది ఈజీగా రౌండ్ తిరుగుతుంది, అంటే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మనం వదిలేసుకున్న ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేయండి. ఓకే, ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం ఈ ఖర్చు ఏదైతే ఉందో ఒక పాదం అంతా మనం గ్యాప్ అయితే ఖర్చు పెట్టుకున్నాం కదా, సో ఆ పాదం అంతా మాత్రమే ఈ క్లాత్ని మనం ఇలా మడతేయాలన్నమాట లోపలికి. అంటే మనం దీన్ని లోపల ఖర్చు ఎంత ఉందో అంతవరకే మనం మడతేస్తున్నాం. ఇప్పుడు దీన్ని దీనిపైన మనం కుట్టేసుకోవాలి. ఈ క్లాత్ మీద పడొద్దండి కుట్టు, జస్ట్ మనం అటాచ్ చేసిన క్లాత్ ఏదైతే ఉందో దాని మీదే కుట్టు పడాలన్నమాట. చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ మనం ఏదైతే ఉందో అది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని దీన్ని ఇలా క్లోజ్ చేసేయాలి. చూసారు కదా, ఇక్కడ మనం అటాచ్ చేసిన జాయింట్ మీద మాత్రమే పడిందనమాట కుట్టు, ఈ బ్లౌజ్ మీద అనేది పడలేదు. మనం దీన్ని ఇలా లోపలికి మడుచుకొని కుట్టు అయితే కుట్టు, చేతి పని అయితే చేతి పని, ఏదైతే అది చేస్తాం అనమాట. సో మనం ఎంత కుట్టడం రాకపోయినా సరే మీన్ అట్లీస్ట్ ఇలా వంకరగా వచ్చినా బాధ లేదు, కానీ మనం అటాచ్ చేసిన క్లాత్ మీద మాత్రమే పడేలాగా చూసుకోవాలి కుట్టు అనేది, బ్లౌజ్ మీద అయితే పడకూడదు. ఇప్పుడు ఈ లోపల పక్క ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఉంటుంది కదా, దీన్ని నీట్గా కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, ఎందుకంటే ఒకసారి తెలియకోకుండా ఈ కింద ఉన్న బ్లౌజ్ కూడా కట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అంతేనండి, చాలా ఈజీగా మనం అయితే మెడపట్టీని ఎలా కుట్టామో చూసేశారు కదా. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇలా లోపలికి మడతేసుకొని కుట్టైనా చేసుకోవచ్చు, కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే చేతి పని అయినా చేసుకోవచ్చు అన్నమాట. అంతేనండి ఈ వీడియో. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్.